హలో అండి అందరికీ, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇది జనవరి 1 అంటే ఈ new year లో ఇదే మన ఫస్ట్ వీడియో. అంటే నేను ఎప్పుడు పోస్ట్ చేస్తానో నాకు అంత కాన్ఫిడెంట్ గా లేదు, because of మా బావ వచ్చారు కదా, తను వచ్చినాక కొంచెం హ్యాపీగా ఉందాంలే, ఇంకా వీడియోలు హడావిలో పడి ఎందుకు అక్కడ హడావిడిగా పెట్టడం ఇక్కడ హడావిడి చేయడం ఎందుకు అని చెప్పి కొంచెం ప్రశాంతంగా నిమ్మలంగా పెడదాం అనుకున్నాం. That's why late అయిపోయింది అనమాట. ఇది జనవరి రోజు నెక్స్ట్ డే అనమాట. అంటే నెక్స్ట్ డే అంటే 2 తారీఖు రోజు అనమాట ఇప్పుడు నేను వీడియో తీస్తున్నది. ఇంకా మా బావ వచ్చారు కదా ఫస్ట్ రోజు, అంటే ఇంకా ఆ రోజు కొంచెం ఎండ కూడా రాలేదు కదా, మొత్తం ఫాగ్ లాగా ఉండే కదా ఆ రోజు. అయితే ఇంకా మా బావ తెచ్చిన బట్టలన్నీ ఏం వాష్ చేయకపోయిండే, అందుకని ఇంకా నెక్స్ట్ డే ఇంకా అంటే జనవరి 2కి అయితే ఇంకా బట్టలన్నీ వాష్ చేసి ఇంకా వీడియో తీద్దాం కొంచెం అనుకొని చెప్పి వీడియో అయితే తీస్తున్నాను. లిటరల్లీ నేనైతే మా బావ వచ్చినప్పుడు వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ ఆ మూమెంట్ లో ఎట్లా అయిపోతుంది అంటే ఇంకా ఫోన్ దగ్గరికి వెళ్ళాలి, వీడియో తీయాలి అన్న థాట నిజంగా సెకండ్స్ కూడా థాట్ కూడా రాకపోయిండే. అందుకని నేనైతే వీడియో తీయలేకపోయాను. బట్ ఫుల్ హ్యాపీగా ఫీల్ అయినుండే. నేనేమో కానీ మా గారు కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాం. మా బావ కూడా హ్యాపీగా అనిపించింది, బట్ ఏదో తెలియని నర్వస్. ఎంత హస్బెండ్ అయినా కొద్ది రోజులు దూరంగా ఉన్నప్పుడు కొంచెం నర్వస్, మళ్ళీ తనతో మంచిగా ఉండాలన్నా కొంచెం టైం పడుతుంది. అంటే టైం అంటే 1-2 డేస్ అట్లా కాదు, ఒక 1 అవర్ 2 అవర్స్ అట్లా టైం పడుతుంది.
ఇక మారిన గురించి
అయితే చెప్పని అవసరమే లేదు. ఒక 3-4 అవర్స్ మా బావ 11:45కి వచ్చినారంటే 3 వరకు బతలాడంగా బతలాడంగా అప్పుడు మాట్లాడింది. ఎందుకంటే ఇన్ని రోజులు విడిచిపెట్టి వెళ్ళారు కదా, సో అందుకని కొంచెం వాడి ఫీలింగ్స్ వానికి ఉంటాయి కదా, చాలా ఫీల్ అయిపోయాడు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, కానీ ఫస్ట్ ఈ శారీ గురించి మాట్లాడుకుందాం. ఈ శారీ నేను మీషోలో తీసుకున్నాను. లిటరల్లీ ఎంత అంటే చాలా అంటే చాలా బాగుంది. మళ్ళీ కాస్ట్ కూడా 300 రూపీస్, అంటే 350 అలానా 320 అలానేమో పడింది. బట్ శారీ మాత్రం చాలా బాగుంది. మీకు లింక్ కావాలంటే కామెంట్ చేయండి, నేను కామెంట్లో పోస్ట్ చేస్తాను. ఇదైతే మా బాబు వచ్చి ఒక 10 to 15 minutes ముందనమాట. ఇంకా నేను మా బాబు వస్తున్నారని చెప్పి 11:30కి అట్లా స్టార్ట్ చేసినాను. చికెన్ ఫ్రై కర్రీ అన్నం అయితే వండి పెట్టినాను, ఎందుకంటే రాగానే తింటారు కదా. ఎందుకంటే 2 డేస్ నుండి కరెక్ట్ గా ఫుడ్ లేదు, ఎందుకంటే అక్కడ అక్కడ కొంచెం దూరం కదా, అడ్జస్ట్ అయ్యి వచ్చుకుంటూ వచ్చేసరికి లేట్ అయిపోయింది అనమాట.
మా వాళ్ళందరూ తిని
పడుకున్నారు కానీ లేదు ఇవాళ నేను మా బావతోనే తినాలని, మా బావ వచ్చినాకనే తిని పడుకుందాం అని చెప్పి ఇంకా నేనే వెయిట్ చేస్తున్నా. వీళ్ళందరూ పడుకున్నారు, బట్ నాకు నిద్ర రాలేదు. ఇంకా వస్తారు వస్తారు అన్నాక ఇంకా నిద్ర ఎలా పడుతుంది కదా. లిటరలీ మా గారు ఒక హాఫ్ అన్ అవర్ ఏమో పడుకున్నాడు. వాడు కూడా లేచి ఇంకా వాడు కూడా ఇద్దరం వెయిట్ చేసి వెయిట్ చేసి కూర్చున్నాము. ఇన్ని రోజులు దాగున్న మనసులో ఉన్న బాధ మొత్తం ఈ రోజుతో ఎలగొట్టేశాను. మళ్ళీ ఫ్రెష్ మైండ్ తో అయితే ఈ రోజు అంటే new year అయితే స్టార్ట్ చేసినాను. చాలా ఫ్రెష్ ఉందబ్బా. మన మనసులో ఉన్న బాధ మనకి ఇష్టమైన వాళ్ళకి చెప్పుకుంటూ ఏడ్ చేసాం అనుకో, అది ఎంత బాధ అయినా సరే ఊరితోనే వెళ్ళిపోతుంది కదా, అలా అయిపోయింది. బట్ new year ని మాత్రం ఫ్రెష్ గా స్టార్ట్ చేస్తాను. చాలా ఇంతవరకు అయితే చాలా హ్యాపీగా గడిచిపోయింది. చూద్దాం మరి ముందు ముందు ఎలా ఉంటుందో నాకు కూడా తెలియదు కదా. అండ్ ఒక అనౌన్స్మెంట్ అబ్బా, నేను 10K అయిన తర్వాత ఒక గివ్ అవే ఇద్దామని చెప్తున్నాను కదా, నేను అన్ని ఇంకా వీడియో తీయడం కన్నా సింపుల్ గా, అంటే సింపుల్ గా సింపుల్ గా కాదు, హార్ట్ఫుల్ గా చెప్తున్నాను. నాకు అంటే నేను 5K subscribe ఉన్నచ్చు చెప్పినాను, అప్పటి నుంచి కంటిన్యూగా కామెంట్ పెట్టిన ప్రతి వీడియోకి అందులో ఒక్కరిని సెలెక్షన్ చేసి గివ్ అవే ఇద్దాం అనుకుంటున్నాను. అది ఎవరో నాకు కూడా తెలుసు, నేను ఆల్రెడీ తనకు కూడా చెప్పేసినాను. బట్ అది నేను మీకు ముందు ముందు వీడియోలో షేర్ చేస్తూ ఉంటాను. ఇక ఈ వీడియోకి అయితే ఇంతేనండి. నెక్స్ట్ లో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. గివ్ అవే నేను short film అనౌన్స్మెంట్ చేసేస్తాను. ఇక ఈ వీడియోకి అయితే ఇంతే కదా, నెక్స్ట్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care, bye, see all, subscribe to our channel.